హాయ్ అండి, ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా?
ఉమ్.
ఈరోజు అయితే నాకు లీవ్ అని చెప్పేసి గోరింటాకు కోసుకుందాం అనేసి నేను మా సిస్టర్ వెళ్ళామండి.
ఆ, ఇది క్లారిటీగా వస్తుందా లేదా అదే
చూస్తున్నారు కదా, ఈ చెట్టు దగ్గరికి వెళ్ళాము. అయితే చెట్టుకి మా సిస్టర్కి అయితే నేను వీడియో తీసానండి.
కనిపిస్తున్నానా?
మా ఇద్దరికి వీడియో తీసేవాళ్ళు అయితే మాత్రం ఎవరు లేరు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూపించు.
రోడ్డు మీద ఒక అమ్మాయి వెళ్ళిపోతుంటే ఆ పాపకి ఇచ్చాను అనమాట ఫోను.
గోరింటాకు కోస్తున్నాము, తర్వాత రుబ్బేసి ఒక రెండు నిమిషాలు తీయే రుబ్బుదాం అనుకుంటున్నా.
అదే రోట్లో రుబ్బితే బాగుంటుంది.
రోట్లో రుబ్బుతాను.
రోలు ఎక్కడ ఉంది?
రోలా అక్కకు అక్కకు ఫోన్ చేశాను, సచిత అక్క అక్క రుబ్బొచ్చా మీ రోట్లో నన్ను. అదేటమ్మా అలాగడుగుతున్నా రుబ్బు.
సచ్చితక్క రుబ్బులో ఉందా?
సచితక్క ఇంట్లో రుబ్బురోలు ఉంది అక్క, చట్నీలు కానీ ఏవైనా సరే అన్నీ అందులోనే వేస్తుంది. మా చిన్నప్పుడైతే రూపాయి ఇచ్చి గోరింటాకు కొనేవాళ్ళమే. ఐదుగురు ఆరుగురు గుంటలు వెళ్ళేవాళ్ళమే. వెళ్ళి ఈ జేబులో కొన్ని ఆ జేబులో కొన్ని ఆకులు వేసేసుకొని అదేమో ఎంత అయ్యేది, ఎంత అయితే ఎక్కడుందా
నాకు ఎక్కడ బాబు డబ్బులు వస్తాయి? నాకు గోరింటాకు అంటే పిచ్చి. నేను ఒకసారి అలాగే ముళ్ళులో ముళ్ళులోకి ఏరిసి తెచ్చేసాను గోరింటాకు, తెలియక.
ఆహా ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను ఉదయం గోరింటాకు కోసాను. ఇదిగోండి, ఇది రోట్లో వేసి రుబ్బుదామని చెప్పేసి వచ్చాను అనమాట. అంటే చాలా లేతగా ఉందండి ఇది. ఇవన్నీ నరాలన్నీ తీసేసుకొని మనం రుబ్బేసుకోవడమే. ఇదిగోండి కొంచెం చింతపండు తీసుకొచ్చాను, అంతే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే గోరింటాకు రోట్లో రుబ్బుతున్నానండి. చింతపండు వేసాను. అయితే నాకైతే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అందుకని చెప్పేసి ఇద్దరు ఒకసారి అయితే కనిపించట్లేదు. ఫ్రెండ్స్ ఇందులో అయితే నేను చింతపండు వేసానండి. మా చిన్నప్పుడైతే ఇటుక పెడ్డ అంటే ఇటుక ఉంటుంది కదా అది, తర్వాత కమ్మ రేకులు ఏవేవో వేసేసేవాళ్ళమండి. ఎందుకంటే ఎర్రగా పండిపోతుంది అని చెప్పేసి. అంటే నేను రెండు చేతులకి పెట్టుకోవాలనుకుంటున్నాను, కాకపోతే ఏంటంటే చెయ్యి పండిపోతుందో మరేమో, పండిపోతే పండిపోనివ్వండి. ఇంకా అంటే ఇదిగోండి ఉన్న ఆకు కూడా వేసేస్తున్నాను. అంటే కొంచెం కొంచెం నలిగిన తర్వాత వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఉన్న ఆకు కూడా వేసేస్తున్నాను. అంటే ఇది కొంచెం నలిగిందనమాట. అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం వేసేస్తున్నాను.
అది వీడియోకి చెప్పుకోవాలి.
మా అమ్మగారండి.
అమ్మని చూపి.
హాయ్ చెప్పు.
హాయ్ హాయ్. కనిపించింది కదా, కనిపించింది కదా.
ఆహా అదా
సరే.
వస్తుంది.
మొత్తం తినాలి.
పడుతుందా
ఏం పచ్చడి నువ్వేస్తావు?
పచ్చడా? మీరు తినలేరండి, తినలేని పచ్చడి.
తినలేమా?
గోరెంట్
ఎలాంటిది ఇచ్చేసినా తినేస్తాను.
వదిన గారు మీరు అడిగినందుకైనా సరే నేను మీకు ఏ పచ్చళ్ళు ఏటి ఇవ్వట్లేదండి.
ఏంటమ్మా? కూర్చోనమ్మా, కాలుతుంది.
కూర్చోండి వదిన గారు.
మళ్ళీ వచ్చి కూర్చుంటాను.
సరే అయితే
ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే కాడ రుబ్బుతాం, నేను అందరము రుబ్బుతాం.
తీ, కనిపిస్తుందా దగ్గరకు?
కనబడుతుంది.
మామూలుగా తీ అందరినీ.
ఆంటీ గారి ముఖం కనబడుతుందా?
చేపలు కనబడుతుంది.
రుబ్బండి గట్టిగా.
చెయ్యి బలం లేదు.
అయితే నేను రుబ్బుతాను అయితే నేను.
ఆవిడ రుబ్బుతేటప్పుడు చెయ్యి బాబు.
మామూలుగా చూద్దాననేసి అమ్మా అసలు ఏంటి రెండు చేతులు పని చేయట్లేదు,
రండి రా.
ఏదమ్మ పాపం అలా పని చేస్తుంది కదా అని మరి
అలా పని చేస్తున్నాను కానీ
మరి ఏం చేస్తాం వదిన గారు, ఇదిగోండి.
ఇంట్లో బోల్డ్ పని అది దాని పిల్లలు
తప్పదు.
దగ్గరికి రామ్మా,
ఎక్కడ
దగ్గరికి రామ్మా.
ఇంటికి రారా
ఏంటి ఏంటిది?
ఏంటండి
ఊరండమ్మా.
గోరింటాకు పచ్చడి చేసుకొని తింటే ఎలాగుంటుంది తెలుసా?
ఎలా ఉంటది? మొఖం అంతా ఎర్రగా అయిపోద్దా?
పెజులకి లిప్స్టిక్ రాసినట్లు అవుతుంది.
అబ్బా కట్ చెయ్యి.
అలాగే సీతాదేవి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా అయింది. కొంచెం మెత్తగానే రుబ్బాను. మధ్యలో చిన్న చిన్నగా ఆకులు ఉన్నట్టు అనిపిస్తున్నాయి, కానీ పర్వాలేదండి, అంత ప్రాబ్లం లేదు. మనకి మిక్సీలో వేసే కన్నా ఇలా రుబ్బుకునేది చాలా బాగా అంటే చాలా బాగా. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా పండిందో. ఇంకా జస్ట్ రుబ్బినందుకే ఇలా పండింది, ఇంక పండితే ఇంకెంత బాగా పండుతుందో తెలీదు. అంటే నేను కోసిన ఆకు ఆకు మొత్తానికి ఇంత అయిందనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, జస్ట్ ఇది కూడా నలగొట్టేసి నేనైతే మాత్రం గోరింటాకు పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు టైం అయితే ఐదున్నర అయిందండి. వంట చేసేసరికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా ఆరిపోతుంది అని చెప్పేసి పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, పెట్టడం అంటే చాలా ఇష్టం. ఇదిగోండి. చూసారా ఫ్రెండ్స్ నేను ఎలా పెడుతున్నాను, మధ్యలో ఒక వేలు వదిలేసాను. మనం చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి అన్నమాట. నిజానికైతే చాలా రోజులైంది కదా గోరింటాకు రుబ్బి, కానీ అప్పుడప్పుడు ఇలా సరదాగా గోరింటాకు నా చేత్తో నేను కోసుకుని రుబ్బుకొని వెంటనే పెట్టడం పెట్టుకోవడం అనేది అయితే మాత్రం చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. చిన్నప్పుడైతే వేళ్ళకి రింగుల్లో పెట్టేవాళ్ళమి, దాన్ని ఉంగరాలు అనేవాళ్ళం అనమాట. కానీ ఈ చందమామకి ఇది దిష్టి తగలకుండా అనుకుంటున్నాను, దిష్టి చుక్కలా పెట్టాను అనమాట. ఓకే కదా, ఇంతే సింపుల్. ఇప్పుడు కాళ్ళకి పెడతాను ఫ్రెండ్స్. అయితే బయట నుంచి లోపలికి వస్తానండి. ఇదిగోండి కాళ్ళు ఫ్రెండ్స్, కిందకి దిగేసానండి మంచం నుంచి. ఇదిగోండి చాలా సింపుల్గా పెడుతున్నాను. ఇప్పుడు చూడడానికి ఇలా ఉంది కానీ మార్నింగ్ చూడండి ఎంత బాగుంటుందో. అంటే మనకి తెలియకుండానే ఒక్కోసారి అరికాళ్ళు మంటలు వస్తూ ఉంటాయి మనకి. ఆ మంటలు రావడం ఇలాంటివన్నీ తగ్గుతాయండి. చందమామనే అంటాము. కెమెరాకి ఇలా పెట్టారని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. మనం అడుగులు వేస్తూ నడిసేటప్పుడు మన మన వాచ్ చేసే వాళ్ళు అంటూ ఉన్నట్టయితే ఈ చందమామ అయితే మాత్రం చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇలాగే సేమ్ నేను రెండో కాళ్ళు కూడా పెట్టుకుంటాను.
చూస్తున్నారు కదండి, నేనైతే ఎక్కువసేపు ఉంచలేదు. ఎక్కువసేపు ఉంచుకోవడం వల్ల ఇలా పండిందనమాట. ఇదిగోండి కాళ్ళకు కూడా పెట్టానని చెప్పాను కదా, ఇదిగోండి రెండో కాళ్ళకు కూడా సేమ్ ఇలాగే పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. అంటే నేను నిన్న ఏం చేశానంటే ఇంకా వెంటనే కడిగేసాను, ఇంకా వంట చేయాలి కదా అని చెప్పేసి. కానీ పర్లేదు, కలర్ అయితే ఇంకా పెరుగుతుంది అనిపిస్తుంది నాకు. Okay friends, bye.